ఈడి ఎరక్షన్ డిజార్డర్స్ ఎందుకు వస్తాయి దాని కాల కారణాలు ఏంటి మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ జనరేషన్ లో అంటే ట్వంటీ ఫస్ట్ జనరేషన్ లో మన లైఫ్ స్టైల్ కానివ్వండి మనం తీసుకునే ఆహారం అన్ని పద్ధతులు మారిపోయినాయి కాబట్టి ఈ హార్మోన్స్ అనేటివి సరైనంత పరిమాణంలో రిలీజ్ కావట్లేదు అంటే మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది వ్యాయామం ఎక్సర్సైజ్ తక్కువ ఉంటుంది తర్వాత ఆహారం ఫుడ్ అలవాట్లు మారిపోయినాయి అంటే న్యూట్రిషియస్ ఫుడ్ లేకుండా మసాలా ఫుడ్ ఐటమ్స్ ఇట్లాంటి ఎక్కువగా క్రేమ్ తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది ఎఫెక్ట్ అవుతుంది సో హార్మోన్స్ మనకి ఏది అవసరమో అవి తయారు కావట్లేదు దీని వల్ల అంగస్తంభన అనేది ఎరక్టల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన ఇది ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది ఇది ఎందుకు వస్తుంది అంటే ముఖ్యంగా డయాబెటీస్ ఉండే వాళ్ళలో స్మోక్ చేసే వాళ్ళలో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో తర్వాత సరైన నిద్ర లేకుండా నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళల్లో వీళ్ళల్లో ఎక్కువగా మనం చూస్తుంటాం ఇది మధ్య వయసులోనే వస్తుంది ఇప్పుడు అంటే థర్టీ థర్టీ ప్లస్ లోనే ఈ డిస్ఫంక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది సో దీనికి మనం చేయాల్సిన వల్ల డైలీ కార్యక్రమాలు అంటే ఎక్సర్సైజ్ చేయడం లైఫ్ స్టైల్ మార్చుకోవడం అంటే మంచి ఆహారం తీసుకోవడం నిద్ర తీసుకోవడం వీళ్ళైతే స్మోకింగ్ ఆల్కహాల్ అవాయిడ్ చేయడం ఇవి చేయడం వల్ల మళ్ళీ మనకు తిరిగి కొత్త ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది ఎలక్ట్రయల్ డిస్ఫంక్షన్ అనేది ప్రాబ్లం చేయొచ్చు దీనికి మనం ఆహారం దీని మామూలుగా రెగ్యులర్గా తీసుకునే ఆహారం కాకుండా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ అంటే మనం చెప్పుకునేట్ల ఇంత ఇది బాదం కానివ్వండి ఆల్మండ్స్ లేదా వాల్నట్స్ తర్వాత ఇంకా ఇవి అంజీర్ ఇలాంటివి కొన్ని తీసుకోవడం వల్ల ఫ్రూట్స్ తర్వాత రెగ్యులర్గా ఉన్నవి పీనట్స్ కానివ్వండి తర్వాత వచ్చేసి మనం కొబ్బరి ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ఇంకా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మనకు తర్వాత జింక్ ఫోలిక్ యాసిడ్ బి కాంప్లెక్స్ ఉండేటివి ఇవి చాలా ఇంపార్టెంట్ తర్వాత సెలీనియం మన పిల్లలు అంటే సెవెన్ కౌంట్ పెరగాలంటే సెలీనియం ఉండే ఐటమ్స్ తీసుకోవాలి సెలీనియం అనేటివి ఎక్కువగా సీడ్స్ వీటిల్లో ఎక్కువగా మనం చూస్తుంటాం ఫ్లాక్ సీడ్స్ ఇవి తీసుకోవడం వల్ల మనకు అవసరమైన న్యూట్రియన్స్ దొరుకుతుంటాయి సో దీనివల్ల మనకు ఎరక్టాల్ డిస్ఫంక్షన్ అని ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి డైట్ ద్వారా మరి రిమైనింగ్ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అంటే హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి మీరు అది యూజ్ చేసుకోవడం వల్ల ఆ గ్యాప్ అనేది ఫిల్ అయిపోతుంది అప్పుడు మనకు ఈడీ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు అది మన ఏజ్ ఫ్యాక్టర్ బట్టి కూడా ఉంటుంది ఏ సిక్స్టీ ప్లస్ కంటే కొంత ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది కానీ ఎంత అనేది చెప్పలేం కరెక్ట్గా అదే మిడిల్ ఏజ్ వాళ్ళకైతే డెఫినెట్ గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వస్తుంది సో మీరు దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ ప్రాబ్లం నుంచి బయటపడి హ్యాపీగా మీరు లైఫ్ లీడ్ చేయొచ్చు నమస్తే